మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. నిర్గమకాండము నలభైవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మరియు నీవు అభిషేక తైలమును తీసుకొని మందిరమునకును దానిలోని సమస్తమునకును అభిషేకము చేసి దానిని దాని ఉపకరణములన్నిటినీ ప్రతిష్ఠింపవలెను, అప్పుడు అది పరిశుద్ధమగును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. మమ్మను మిక్కిలిగా ప్రేమించిన మా దేవ, మా ఘనమైన తండ్రి, నీకు స్తుతులు కృతజ్ఞతలు తండ్రి. గతించిన పరిశుద్ధ దినము సోమవారం స్వస్థత దినము. ఆ దినము మొదలుకొని ఈ దినము వరకు వారం అంతా కాచి కాపాడి ఉన్నావు తండ్రి. స్తుతులు కృతజ్ఞతలు ప్రభా. ఎన్నో కష్టాలు నష్టాలు ఉపద్రవాలు తొలగించావు. ఎన్నో మేలు చేసి జీవమిచ్చి ఆయువిచ్చి మరలా ఇక్కడ తీసుకుని వచ్చావు తండ్రి. స్తోత్రములు నాయన. ఇప్పుడు జరిగించిన కార్యక్రమం అంతటి చొప్పున నీకు కీర్తి కలుగునట్లుగా, మాకు మేలు కలుగునట్లుగా ఇక్కడ విషయములన్నింటినీ దీవించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. స్థలాన్ని పవిత్రపరిచినందుకు వందనములు, సంఘాన్ని పవిత్రపరిచినందుకు నీకు వందనములు నాయన. ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమం అంతటినీ కూడా పవిత్రపరిచినందుకు నీకు స్తుతులు కృతజ్ఞతలు. పరిశుద్ధము ప్రతిష్ఠితం ఎప్పుడైతే అయింది అదే పరిశుద్ధం అన్నారు గనక, వాక్యము చదవబడి ఉన్నది, వాక్యం నుండి వర్తమానం అవసరమైనది గనక మీరే మాతో మాట్లాడమని, వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని వాక్య వర్తమానికుడయ్యన్న యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఆనంద తైలముతో నిన్ను అభిషేకించి ఉన్నాను, ఆనంద తైలముతో నిన్ను అభిషేకించి ఉన్నాను. స్నానము ప్రభు భోజనము ప్రజలకు, స్నానము ప్రభు భోజనము ప్రజలకు జరు అనుచున్నాను, జరుపుట సరియని అనుచున్నాను. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను.
దేవుని నామమున స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. నిర్గమకాండము నలభై అధ్యాయంలోని వచనాన్ని మనం చదువుకున్నాము. నిన్నగాక మొన్నటి వరకు కూడా నిర్గమకాండం పూర్తి చేసుకున్నాము. రోజుకొక అధ్యాయం చొప్పున మోషే సుఖోపవాస దినములలో మనకి దైవజనులు చెప్పినటువంటి మాటను బట్టి మనం ఈ కార్యక్రమాన్ని చేసుకున్నామన్న సంగతి మనకందరికీ కూడా తెలుసు. నిన్న ఆగస్టు పదవ తేదీ. ఈ పదవ తేదీన మనము ప్రతి సంఘములో కూడా ఏం జరిగించుకుంటారు? తైలాభిషేకము జరిగించుకుంటారు. అది దైవజనుని యొక్క మాట చొప్పున మనము సంఘాల్లో చేస్తూ ఉన్నాం, బైబిల్ మిషన్ సంఘాల్లో. కనుక ఈ యొక్క మాటను బట్టి మనము ప్రతిష్ఠింపబడవలసి ఉన్నది. మందిరము ప్రతిష్ఠింపబడాలి, యాజకులు ప్రతిష్ఠింపబడాలి, వస్తువులు ప్రతిష్ఠింపబడాలి, నువ్వు నేను మన అందరము కూడా ప్రతిష్ట చేయబడాలి. ఎప్పుడైతే మనం ప్రతిష్ట చేయబడ్డామో దేవునికి, అప్పుడు మనము పరిశుద్ధులం అవుతామట. ఆ విషయము ఇక్కడ దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. మరలా ఇంకొకసారి చదువమ్మా.
మరియు నీవు అభిషేక తైలమును తీసుకొని అభిషేక తైలమును తీసుకుని
మరియు నీవు అభిషేక తైలమును తీసుకొని మందిరమునకు
మందిరమునకు దానిలోని సమస్తమునకును
దానిలోని సమస్తమునకు. చూసారా, అభిషేక తైలం అన్నారు. ఇప్పుడు అభిషేకించేటటువంటి తైలాన్ని అభిషేక తైలము అంటారు. కనుక అభిషేక తైలమును గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. ఏ ఏ దినుసులతో అభిషేక తైలము తయారు చేయాలి, అది ఏ నరుని శరీరం మీద కూడా పోయకుండా మరి దేవుని యొక్క దేవాలయంలోని వస్తువులను ప్రతిష్ఠించడానికి మాత్రమే ఆ యొక్క తైలమును ఉపయోగించాలని కూడా దేవుడు మనకు తెలియజేశారు నిర్గమకాండములో. కనుక అభిషేక తైలమును తీసుకొని దేనిని ప్రతిష్ఠించాలని చెప్పారు? మొట్టమొదట మందిరము. మందిరము అంటే మనం ఇప్పుడు కూర్చున్నటువంటి ఇది ఒక మందిరము, ఇది శాల అయితే ఇది ఒక మందిరము. పక్కనే ఉన్నటువంటి చర్చి ఒకటి ఉంది. ఆ చర్చి కూడా ఏమై ఉన్నది? మందిరమై ఉన్నది. మందిరము అంటే మన దేహమే ఒక మందిరమని మొదటి కొరింథీ పత్రికలో దేవుడు పద్యం పౌలు గారి ద్వారాగా రాయించారు. కనుక మందిరము అంటే మనమందరము కూడుకునేటటువంటి మందిరం అది. దేవుడు మనలోనికి వచ్చి మనతో పాటు సహవాసం చేసేది మన దేహము. కనుక దేహము కూడా ఒక మందిరమై ఉన్నదని మనం అర్థం చేసుకోవాలి. ప్రతిష్ఠించుట అనేటటువంటిది అభిషేక తైలముతో మందిరమును ప్రతిష్ఠించాలని. తర్వాత ఏమనుంది? దానిలోని సమస్తమునకును. దానిలోనంటే మందిరములో ఏమేమి ఉంటాయి మనకి తెలుసు. ఏమేమి ఉంటాయో మొట్టమొదటిగా మందిరములో మందసం ఉంటుంది. ఏముంటుంది? మందసము. ఆ మందసం పైన మూత కరుణాపీఠం అన్నారు.
అక్కడికి రెండు వస్తువులు అయిపోతే ఆ తర్వాత సముఖపు రొట్టెల బల్ల, అది మందసానికి ఎడమ వైపున ఉంటుంది. అలాగే మందసానికి కుడివైపున ఉండేటటువంటిది ఇంకొకటి ఉంది ఒక వస్తువు, ఏంటది? దీపవృక్షము. కనుక మరి ఈ మందసానికి కుడివైపున ఎడమవైపున చెప్పుకున్నాము. అలాగే మరి తెరకు ఒక మూలన ఉండేటటువంటిది ఒక ధూప వేదిక అన్నారు. అలాగే ఆవరణములో ఒక గంగాళం ఉంటుంది, ఇత్తడితో చేయబడినటువంటి గంగాళము. ఈ వస్తువుల గురించి నలభై రోజులు కూడా మనం వింటూనే ఉన్నాము. అయితే ఏంటంటే మనం జ్ఞాపకం ఉంచుకోము, అదే మన దగ్గర వచ్చేటటువంటిది చిక్కు. వింటాము, అది జ్ఞాపకం చేసుకోము. అవును మొదటేముంది వెనకాలేముంది అని అడిగితే కనుక తికమకలు పడిపోతూ ఉంటాము. ఎప్పుడు చూసినా చెప్తూనే ఉంటారు, పాస్టర్ గారు చెప్తూనే ఉంటారు, మరి బోధకులు చెప్తూనే ఉంటారు. అది కడుపులో పెట్టుకోము, మనము మనసులో పెట్టుకోము. కనుక కడుపులో పెట్టుకునేది పెట్టుకుంటాంలేండి, తినే తినేటటువంటి పదార్థాలు, తాగే పదార్థాలు కడుపులో టైం అయ్యేసరికి తప్పనిసరిగా మనం కడుపులో పడిపోవాలి. లేకపోతే కనుక నీరసం వచ్చేసి ఇంట్లో వాళ్ళందరి మీద కూడా అరిచేస్తూ ఉంటాము, నాకు ఇది పెట్టలేదు అది పెట్టలేదని. ఎందుకంటే మానవ నైజం అన్నమాట అది. కనుక ఇక్కడ మనం ఆలోచించి చూసినట్లయితే కడుపులో పెట్టుకోవడం అంటే ఏంటి? ఈ ఆహార పదార్థాలు ఎంత మనము టైమ్లీగా మనం తీసుకోవడానికి ఆత్రత పడుతూ ఉంటామో, అలాగే దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క వర్తమానాన్ని కూడా మనం ఏం చేస్తూ ఉండాలంటే ఆత్రత పడుతూ ఉండాలి. తీసుకోవాలనేటటువంటి ఆసక్తి మనలో ఉండాలి, యాంగ్జైటీ మనలో ఉండాలి, ఆతృత మనలో ఉండాలి. దేవుని స్థలానికి వెళ్ళాలి, దేవుని ప్రార్థన చేసుకోవాలి, దేవుని యొక్క మాటలు వినాలి, దేవుని యొక్క పాటల్లో నేను పాలు పొందాలనేటటువంటి ఒక మరి జిజ్ఞాస మనలో ఉంటే మనము మరి ఆ ఆసక్తి చూపిస్తూ ఉంటాం. కనుక దేవుని యందు, దేవుని మాటల యందు మనం ఏమి ఉంచవలసి ఉన్నది? ఆసక్తి చూపించవలసి ఉంది. ఆసక్తి కనుక మనకు మొట్టమొదట ఇష్టం పుట్టాలట. దేనికైనా సరే ఇష్టం పుట్టాలంట. ఇష్టం పుడితే కనుక కష్టమైనా కూడా మనము దాన్ని చేసుకోగలుగుతాము. అది మీకు తెలుసో తెలియదో తెలియదు, కానీ నాకు మాత్రం తెలుసు. ఇష్టమైనది ఏదైనా సరే కష్టమైనా సరే చేసుకుంటాననేటటువంటి మాట. కనుక ఇది ఇష్టం కాబట్టి, కనుక పాటలు పాడుకోవడం ఇష్టం కాబట్టి పాటలు పాడుకుంటాం, చదవడం దేవుని వాక్యం చదవడం ఇష్టం కాబట్టి చేసుకుంటాం, ప్రార్థన ఇష్టం కాబట్టి ప్రార్థన చేసుకోవడం చాలామందికి ఇష్టం, దేవుని సన్నిధిలోనే ఉండాలని చాలామందికి ఇష్టం. లోకస్తులు ఎవరైనా వస్తే కనుక ఎప్పుడు పోతారా బాబు ఇప్పుడు ఈ సోదంతా నాతో చెప్పకుండా అనేటువంటి మాట మనకు ఉంటుంది. ఒకసారి ఆలోచన చేయండి, ఎప్పుడు వీళ్ళు పోతారా బాబు, ఈ గ్యాస్ గ్యాస్ అంతా కూడా నాకు ఎక్కించేస్తున్నారు, తలపోటు వచ్చేలాగా ఎప్పుడు పోతారు వీళ్ళు అనేటటువంటి ఆశ ఎప్పుడైతే మనకుందో దేవునికి దగ్గరగా ఉన్నామని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమని. వాళ్ళు ఎంత ముఖ్యమైనటువంటి బంధువులని, ఎంత ముఖ్యమైనటువంటి స్నేహితులైనప్పటికీ కూడా లోకం యొక్క చెత్తా చెదారం మన దగ్గర పట్టుకొచ్చి చెప్తూ ఉంటే కనుక మనకు తలపోటు వచ్చేస్తూ ఉంటుంది, బుర్ర తినేసినట్టు అయిపోతూ ఉంటుంది. దేవుని బిడ్డలు వచ్చి ఒక్క మాట చెప్తే చాలు నాకు, నా కడుపు నిండిపోతుంది అనేటువంటి ఆసక్తి మనకి ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక మందిరము ప్రతిష్ఠింపబడాలి, దేవుని యొక్క యాజకులు ప్రతిష్ఠింపబడాలి, మరి ప్రవక్తలు రాజులు అభిషేకించబడాలనేటటువంటి విషయాలు మనకి ఇందులో చాలా మటుకు తెలుస్తూ ఉన్నాయి. నిన్నే అభిషేక పండుగ జరిగింది, మనకి తైలాభిషేకం అన్నారు. ఈ తైలాభిషేకము ప్రతి మందిరంలో ఉన్నటువంటి ప్రతి వస్తువును కూడా ప్రతిష్ఠ చెయ్యాలి. ఇప్పుడు మందిరము కట్టుకున్న తర్వాత ఓపెన్ చేస్తారు, మీకు తెలుసు కదా. ఏంటది? మందిర ప్రవేశం అంటారు, తెలుసు కదా మీకు. చాలా ప్రతిష్టలు మనం చూస్తూ ఉంటాం, ప్రవేశాలు కూడా మనం చూస్తూ ఉంటాం. ఆ ప్రవేశం అయ్యేసరికి ఏమవుతుందో తెలుసా? ప్యాన్లు తెచ్చేవాళ్ళు ఉంటారు, మరి సాసలు తెచ్చేవాళ్ళు ఉంటారు, ప్లేట్లు తెచ్చేవాళ్ళు ఉంటారు, గ్లాసులు తెచ్చేవాళ్ళు ఉంటారు. అంటే మందిరానికి కావాల్సినటువంటి ఉపకరణాలన్నీ కూడా ఎవరో ఒకరు స్పాన్సర్ చేసి తీసుకొస్తూ ఉంటారు అనమాట. తీసుకొచ్చినటువంటి వాటన్నింటి కూడా అక్కడ ఉన్నటువంటి గురువు గారు ఏం చేస్తారో తెలుసా? తీసుకుని చేత్తో పట్టుకుని, ప్రభువా ఇది నీ మందిరానికి, నీకు నీ పని కొరకు వాడబడడానికి ఈ వస్తువుని పలానా వారు తీసుకొచ్చారు ప్రభువా, దీనిని ప్రతిష్ఠిస్తూ ఉన్నాము అని చెప్తూ ఉంటారనమాట. ఎప్పుడైతే ప్రతిష్ఠింపబడిందో అది పరిశుద్ధమైందట. ఎప్పుడైతే ఆ ప్రార్థన చేసి అక్కడ గురువు గారు ప్రార్థన చేసి అక్కడ పెట్టారో ఆ వస్తువు, ఇంకా ఆ వస్తువు ఎవరి కోసం అనమాట? దేవుని మందిరములో వాడబడాలి తప్ప ఇంటికి పట్టుకెళ్ళడానికి వీల్లేదు. అవసరమైన మనం ఏదో కూరలని సార్లని పట్టుకుని వెళ్తాం, వెంటనే ఏం చేయాలన్నమాట దాన్ని, ఇది దేవుని మందిరములో వస్తువు కాబట్టి అని వెంట వెంటనే గబగబా పట్టుకొచ్చేసి పెట్టేసుకోవాలి తప్ప ఇంట్లో దాన్ని వాడుకోవడానికి వీలు లేదు. అది మందిరమునకు సంబంధించినటువంటి వస్తువు కాబట్టి ప్రతిష్ఠింపబడింది కాబట్టి. కనుక నువ్వు కూడా ప్రతిష్ఠింప చేయబడ్డావు, నేను ప్రతిష్ఠింప చేయబడ్డా. ఎందుకో తెలుసా? బాప్తిసం తీసుకున్నప్పుడే పాస్టర్ గారు మనల్ని నీటిలో ముంచుతారు, తండ్రి కుమార పరిశుద్ధాత్మల పేరట మనల్ని ముంచుతారు. అప్పుడే మనం ఏమైపోయాము? ప్రతిష్ఠింప చేయబడ్డాము. దేవుని కొరకే మనము వాడబడాలి తప్ప లోకము కొరకు కాదు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏం పర్వాలేదు అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏం పర్వాలేదు అనుకుంటే చాలా డేంజర్ అయిపోతుంది అనమాట. కనుక నేను ప్రతిష్ఠింపబడ్డాను, దేవుని కొరకు ప్రతిష్ఠింప చేయబడ్డాను కాబట్టి నేను దేవుని కొరకే వాడబడాలి తప్ప లోకము కొరకు కాదు, సాతాను కొరకు కాదు అనేటటువంటి విషయాన్ని మనము గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇక్కడ మనము గొప్పగా ఆలోచించవలసింది ఏంటంటే మందిరము అంటే ఇదే ఒక మందిరము. ఇలా కూర్చున్నటువంటి మందిరం మనందరము కూడా ఈ ఇలాంటి మందిరాలు ఎంతో ఎన్నో ఉన్నాయి. ఈ మందిరాలన్నీ కలిసి ఈ మందిరంలోకి వస్తాయన్నమాట. కనుక ఈ మందిరంలోకి వచ్చిన తర్వాత ఇది ప్రతిష్ఠింప చేయబడినదని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ప్రతిష్ఠింప చేయబడిన తర్వాత ఇక్కడ చూడండి, అక్కడ అది పరిశుద్ధ మగును. ఎప్పుడే అవుతుందో పరిశుద్ధమది? ఎప్పుడైతే ప్రతిష్ఠ చేశామో దేవుని నామం పేరట అప్పుడు ఏం జరుగుతుందన్నమాట? అది పరిశుద్ధమయ్యింది. ఇంకా ఎప్పుడైతే ప్రతిష్ఠ అంటే, ప్రతిష్ఠ అంటే ఏంటనుకుంటున్నారు? నిర్ణయించబడటం అనమాట. ఈ వస్తువు దేవుని పని కొరకు, ఈ వ్యక్తి దేవుని కొరకు, ఈ స్థలము దేవుని, ఇది ప్రతిష్ఠింపబడింది అనేటటువంటి మాట మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమైన. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని యొక్క మరి నిన్న తైలాభిషేక పండుగ జరిగిందా లేదా మనకి?
అయితే దేవుని యొక్క మహాకృపను బట్టి ఇది తైలముతో అభిషేకిస్తూ ఉన్నారు మనల్ని. ఏం చేస్తున్నారు మనకి? తైలముతో అభిషేకము. తైలము రకరకాలు ఉన్నాయి, అభిషేకాలు కూడా రకరకాలు ఉంటాయి. అభిషేకము ఎవరికి చేశారు? మందిరానికి చేశారు, వస్తువులు చేశారు, యాజకులు చేశారు, రాజులు చేశారు, ప్రవక్తలకు చేశారు. కనుక ఇవన్నీ కూడా ఎవరికి ప్రతిష్ట చేశారు అనేటటువంటిది కూడా మనం జ్ఞాపకం చేసుకోవలసినటువంటి వారమైన, గుర్తించుకోవలసినటువంటి వారమైన. అలాగే ఏ తైలముతో మనము ప్రతిష్ట చేస్తూ ఉన్నాము? ఏ తైలము? తైలం అంటే ఏంటి చెప్పండి ఒకసారి. ఏంటమ్మా తైలము అనగానే నూనె. ఆ నూనె ఎలాగొస్తుంది మనకి? ఆ నూనె ఎలాగో కొనుక్కుంటే వస్తుంది, ఆడించుకుంటే వస్తుంది. మనం ఆడించుకుంటే వస్తుంది. ఆడించిన తర్వాత అమ్మేవాళ్ళు ఉంటారు, అమ్మేవాళ్ళ దగ్గరికి వెళ్తే మనం కొనుక్కుని తెచ్చుకుంటాం మనం. కనుక ఇంట్లో కొబ్బరి చెట్లు ఉన్నాయి అనుకోండి, మనకి కొబ్బరికాయలు తీయించుకుంటాం. దింపు దించినప్పుడు మనం ఆ కాయలు తీసుకుని అవి ముక్కలు కోసుకుని ఎండబెట్టి దాన్ని ఏం చేస్తాం? మిల్లుకి పంపిస్తాం. మిల్లుకి పంపించిన తర్వాత అది ఏమవుతుందంటే ముక్కలుగా రావు మరి మనకు మళ్ళీ తిరిగి ఎలాగొస్తుంది? ఆ ముక్కలు వేసినటువంటి సంచి పట్టుకుని వెళ్తాడు వాడు ఆడించడానికి, ఆ కుర్రగాడో లేకపోతే పెద్దోళ్ళు ఎవరో ఒకళ్ళు పట్టుకెళ్తే మళ్ళీ తిరిగి ఒక క్యాన్ పట్టుకుని వెళ్తాం, ఆ క్యాన్లో నూనెని తీసుకుని వస్తాం అనమాట. అంచేత కొబ్బరి నూనె అది ఏమైందంటే మరి మనం రాసుకోవడానికి ఇంట్లో క్యాన్లతో చేస్తలతో పెట్టుకున్నంతసేపు కూడా కొబ్బరి నూనె అది. అలాగే నువ్వుల నూనె, అలాగే పొద్దుతిరుగుడు గింజలతోటి నూనె తీస్తారు, తవుడుతో నూనె తీస్తారు, ఇంకా రకరకాల పదార్థాలతోటి నూనె తీస్తూ ఉన్నారు. అది ఏ రకమైన నూనె అయినా నూనె. అది ఘన పదార్థం పట్టుకెళ్ళి ద్రవ పదార్థం తెచ్చుకుంటాం మనము. అంటే మిల్లులో అది ఏమవుతుందన్నమాట, నలిగిపోతుంది, నలిగిపోతుంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరము కూడా గానుగలో వేయబడినటువంటి ద్రాక్ష పండు వలె నలిగిపోయి ఆయన యొక్క రక్తమును చిందించినటువంటి విషయాన్ని పాట ద్వారా మనకు తెలియజేస్తూ ఉంటారు కవులైనటువంటి వారు. కనుక నలిగిపోయినటువంటి ద్రాక్ష పండు ఎందులో పడిపోయిందట? అది ద్రాక్ష గానుగలో పడిపోయిందట. దేవుని యొక్క శరీరం, యేసు ప్రభు వారి యొక్క శరీరం. అలాగే మనము కూడా ఏం చేస్తాం తెలుసా, ఇంట్లో శ్రమలు వస్తూ ఉంటాయి, ఒంట్లో శ్రమలు వస్తూ ఉంటాయి. దాన్ని బట్టి కూడా మనం ఏమవుతూ ఉంటే నలిగిపోతూ ఉంటాం, నలిగిపోతూ ఉంటాం. కొన్ని కొన్ని సమస్యలు మనల్ని అలాగా నలిగిపోయేలాగా చేస్తూ ఉంటాయి అన్నమాట. కనుక ఈ నలిగినప్పుడు సువాసన వస్తుందట తెలుసా మీకు. నూనెని ఏం చేస్తామండి, నువ్వులు నువ్వులుగా ఉన్నప్పుడు మనకి కొబ్బరి నూనె వాసన వస్తుంది, నువ్వుల నూనె వాసన, నువ్వులుగా ఉన్నప్పుడు వాసన రాదు. మళ్ళీ అది కొంచెం వేయిస్తే గనక మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. కొబ్బరికాయ ముక్కలు కూడా అదేదో ఒక రకమైన సువాసన రావచ్చేమో, కానీ కానీ గానుగలో వేసిన తర్వాత తీసుకొచ్చిన తర్వాత ఆ నూనెని మనం ఏం చేస్తాం తెలుసా, తాగేయాలన్నంత సువాసన, కమ్మని సువాసన మనకు వస్తుంది. కనుక ఎప్పుడైతే మార్పు వచ్చిందో ఆ పదార్థములో, అది మనకి తాగడానికి చూడటానికి చాలా అందమైనటువంటి రూపంలో అది మనకి కనిపిస్తుందని మనము అర్థం చేసుకోవాలి. కనుక ఇప్పుడు తైలము అంటే నూనె అనుకున్నాం, అదే ఇంగ్లీష్లో ఆయిల్ అంటారనమాట. అభిషేక తైలం అంటే ఏంటో తెలుసా? అది చాలా మరి విలువైనటువంటి తైలం అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. కనుక ఇంకా ఒలీవల కాయల నుంచి కూడా నూనె వస్తుంది, తవుడు నుంచి కూడా నూనె వస్తుందని చెప్పుకున్నాం కదా. దీంతో మనం అభిషేకం చేయించుకుంటాం అన్నమాట. అది ఇప్పుడు మనకైతే గనక ఒలీవ నూనె అంత నూనె ఉండకపోవచ్చు, కానీ కొబ్బరి నూనె మాత్రం మనకి చాలా దగ్గర సంబంధం మనకి. ఎందుకంటే కొబ్బరి చెట్లు కోనసీమ కొబ్బరి చెట్లకు నిలయమైనటువంటి పరిస్థితి ఇది. కనుక మనకి కొబ్బరి చెట్లు ఉంటాయి కాబట్టి మనం ఏం చేస్తామో సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు ఆడించుకుంటూ ఉంటాము. ఆడించుకున్న నూనె లేకపోతే కనుక మనకి తల తెక్కువ వచ్చేస్తుంది. కొట్టు దగ్గర కొనుక్కున్న నూనె మనం వాడలేము, ఎందుకు? మనకి ఇది అలవాటు అయిపోయింది కాబట్టి. ఈ చెట్లు లేని వాళ్ళు, నూనె లేని వాళ్ళు, ఆడించుకోలేని వాళ్ళు ఇంకా వాళ్ళకి తలకు నూనె రాసుకోరా, ఒంటికి నూనె రాసుకోరా, కొనుక్కుంటారు, తెచ్చుకుంటారు అనమాట. కనుక అది బాగుంటుందో బాగోకపోతే తర్వాత సంగతి. ఇది మనమైతే కనుక సొంతంగా తయారు చేసుకుంటూ ఉంటాము. మనము ప్రతి ఇంట్లోనూ కూడా ఆడించుకునేటటువంటి పరిస్థితి. మనకి కూడా తైలం అస్తమానం మనకు అవసరం కాబట్టి మనకి ఏం చేస్తారనమాట, మన బిడ్డలైనటువంటి వారు ఆ కొబ్బరికాయలు దించినప్పుడు అవి ముక్కలు చేసి దానికి గానుగలు పంపించి ఆ నూనెని స్టోర్ చేసి మనకి ఇంచుమించు ఐదారు మాసాల వరకు వచ్చేలాగా, ఇంచుమించు సంవత్సరం వచ్చేలాగా కూడా మనము దాన్ని మరి స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాము. కనుక ఇంతకే మనము తైలము అంటే ఏంటో తెలుసా? అది చాలా పవిత్రమైనటువంటిదని. ప్రార్థన చేసిన తర్వాత అది తైలం అవుతుంది అనమాట. అందుకే తప్ప నూనె ట్రెండ్ అనకూడదండి. ప్రార్థన చేసేటప్పుడు తలకు రాసుకునేటప్పుడు తైలం తెండి అనకూడదు. తలకు రాసుకునేటప్పుడు, ఒంటికి రాసుకునేటప్పుడు ఏమని అనాలి? దాన్ని నూనె అంటాం మనది, అంతే. అది నూనె. ఎప్పుడైతే ప్రార్థన చేసి ఒక చోట పెట్టామో అది తలపోటు వచ్చినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఏదైనా ఒంట్లో బాగోలేనప్పుడు మనం ఏం చేయాలి? ప్రార్థన చేసి ఇది ప్రభు యొక్క తైలము, ఇది ప్రభు యొక్క రక్తము కనుక ప్రార్థన చేసినప్పుడు అది రక్తంగా మారుతుంది కాబట్టి దాన్ని తైలం అనాలి తప్ప దాన్ని మనము మరి నూనె అనే మా మాట మనం అనటానికి వీల్లేదు. చాలాసార్లు యేసుదాస్ గారు మన ఎదురుగుండానే ఉన్నారు. ఆయన ఏం చేస్తారు తెలుసా? అమ్మ కాస్త ఔషధం పెట్టు అంటారు. ఏంటి మొట్టమొదటి నాకు ఆయన అలాగ అంటున్నప్పుడు నాకు తేడా వచ్చింది, ఏంటి ఔషధం అంటున్నాడు, ఏ ఔషధం ఇవ్వను ఈయనకి అని అనుకున్నాను నేను. ఔషధం ఇయ్యమ్మా అంటున్నారు. అంటే ఔషధం అంటే ఏంటంటే బాబు అని అడిగాను ఆయన్ని. అదేనమ్మా తైలం ఇయ్యమ్మా అన్నారు. అంటే ఆయనకి బ్రష్ చేసి వచ్చిన వెంటనే ఆయన ఏం చేయాలన్నమాట, తైలం పోసుకుంటాడు ఆయన. ఈ తైలాన్ని ఏమంటున్నాడు ఆయన, ఇప్పుడు ఎలా మార్చుకున్నాడు ఆయన?
ఔషధము, అదొక మందు, అదొక మందు అనమాట. మనకి ఏ జబ్బు వచ్చినా ఏ బలహీనత వచ్చినా అదొక మందుగా మనం వాడుకుంటాం కాబట్టి అది ప్రభు యొక్క రక్తము కనుక అది మనకు ఔషధంగా మారింది అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారు. మనం చాలామందికి వెటకారంగా ఉండొచ్చు మనం ఇలా చెప్పుకుంటుంటే, అవునా కదా? నూనెంట పోసేసుకుంటారు. ఒక ఆయన అన్నాడు, ఓ ఆకాశంలో నుంచి అంట ఓ ముసలోడు కనపడ్డాడంట, పైనుంచి పోసేస్తున్నాడంట, అదేంటో నూనెంట, అది ఇలా తాగేస్తారంట అని వెటకారం చేశాడు ఒక ఆయన. వెటకారం చేసినటువంటి ఆయనకి ఏం చెప్పాలి? ఆయనకి దేవుడు కనిపించి మాట్లాడే వరకు కూడా ఏం చెప్పినా ఇంక అతనికి అర్థం కాదు. కనుక ఈ తైలమును నమ్మినటువంటి వారికే తైలం ఇది. ఎవరైతే వాడుతున్నారో వారికి అది తైలం. కనుక ఉదయాన్నే మనం బ్రష్ చేసినప్పుడు దాన్ని తీసుకోకుండా ఉండలేం కదా మనము. ఆ అలవాటు ఉందా మీకు? ఒకసారి ఆలోచన చేయండి. ఇంట్లో పెట్టుకోవాలి మీరు. ప్రార్థన చేసిన తైలం ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండవలసిందే, అది ఒక ఔషధము. ఎన్ని సాక్ష్యాలు వింటున్నాము, జీవ జీవజలాలు తాగితే పోయిందని, కడుపు నొప్పి పోయిందని, కాలు నొప్పి పోయిందని, ఎన్నో రకాలైనటువంటి వ్యాధులు నాకు తగ్గాయి అనేటటువంటి మాట ఎన్నిసార్లు అంటున్నాం మనము, ఎన్నిసార్లు సాక్ష్యాలు వింటున్నాం మనం, ఒకసారి ఆలోచన చేయండి. కనుక జీవజలాలు ఒక పక్కన మనకు ఔషధము, రక్తము ఒక పక్కన ఔషధం మనకి. కనుక ఎన్ని రకాలైనటువంటి మేలులు మనము దీనివల్ల పొందుతూ ఉన్నాము. ఈ తైలముతో అభిషేకము ఇప్పుడు మనకి ఏం చేయబడుతుంది అనమాట? తైలముతో మనల్ని దేవుడు అభిషేకిస్తూ ఉన్నాడు. అభిషేకించాడంటే ఏంటి? ఒక పని కోసం నిర్ణయించారని అర్థం. ఒక పని కొరకు నిన్ను దేవుడు నిర్ణయించాడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. తైలముతో అభిషేకము అంటే తైలము, తైలాభిషేకం అన్నారు దీన్ని. దీన్ని ఏమన్నారు? ఈ ఈ తైలాన్నేమో ప్రతిష్టాభిషేక తైలము అంటారు. ఈ తైలముతో ఎప్పుడైతే మనకు అభిషేకం జరిగిందో తైలాభిషేకము అంటున్నారు. అది మనము గుర్తించుకోవలసినటువంటి వారమైన. ఇందులో కూడా చాలా ఉన్నాయండి. జలాభిషేకం అన్నారు, క్షీరాభిషేకం అన్నారు. ఏంటి జలాభిషేకం అంటే ఏంటి? నీటితో అభిషేకము. బాప్తిస్మం ఇచ్చినప్పుడు దేంతో ఇస్తారు మనకి? నీటితోటి. అప్పుడు మనకి ఏ అభిషేకం జరిగింది? జలాభిషేకం. జలాభిషేకం. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి మనం వచ్చి నా పాపాలు క్షమించు ప్రభు, నీ రక్తంతో నన్ను శుద్ధీకరించు ప్రభు అని ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తున్నామో ఆయన యొక్క రక్తము మనల్ని ఏం చేసింది? అభిషేకిస్తూ ఉంది. కనుక రక్తాభిషేకము, జలాభిషేకము, రక్తాభిషేకము. పాస్టర్ గారు చెప్పారు నిన్న, ఏమని చెప్పారు తెలుసా? మహిమతో, మహిమ ఏంటన్నారు? జీవాభిషేకం అన్నారు. జీవం పోసారు ప్రతి వస్తువులోనూ కూడా. దేవుడు ఏం చేస్తాడు? ప్రతి కాయలోనూ, ప్రతి వ్యక్తిలోనూ, ప్రతి జీవిలోనూ కూడా ఏం పోస్తారు? జీవము పోస్తాడు. మానవుడికి మట్టి, మానవుడికి ఏం చేస్తారు? జీవము పోస్తారు. జీవముతో అభిషేకించారనమాట. కనుక అభిషేకాలు చాలా ఉంటాయి. ఈ సృష్టిని అంతటినీ కూడా జీవముతో అభిషేకించారు.
తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి మన రక్తముతో అభిషేకించారు. కనుక ఇప్పుడు మనకి దేవుడు ఏం చేస్తూ ఉన్నారంటే తైలముతో అభిషేకం చేస్తూ ఉన్నారు. ఆనంద తైలం అన్నారు. తైలాలకు కూడా కొన్ని పేర్లు ఉన్నాయి మనకు, మనం అర్థం చేసుకుంటే కనుక. ఏంటమ్మ ఇది? పరిమళ తైలము అన్నారు. పరిమళ తైలం చూడండి, లూకా సువార్త నాలుగు పద్దెనిమిదిలో ఒక మాట చూడండి. ఇలాంటి అభిషేకాలు మనకి కావాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అభిషేకించబడాలి, దేవుని కొరకు, దేవుని కొరకు ప్రతిష్ఠింప చేయబడబడాలి. అదండి ఆత్మాభిషేకం. ఇది ఇది ఏ అభిషేకం? ఇది ఆత్మాభిషేకం. ఏ ఆత్మ అంటే ఇది? ప్రభు యొక్క ఆత్మ నా మీద ఉన్నది. ప్రభు యొక్క ఆత్మ నా మీద. ఇప్పుడు అభిషేక తైలం ఎప్పుడైతే మనం తీసుకుంటున్నామో, ప్రోక్షింపబడుతూ ఉన్నామో, ఇప్పుడు ప్రభు యొక్క ఆత్మ మన మీద ఉన్నది. ప్రభు యొక్క ఆత్మ మన మీద ఉన్నది. మన మీద ఉన్నదంటే మనలోనికి వెళ్ళిందని అర్థం చేసుకోవాలి. మన చుట్టూ ఉందని అర్థం చేసుకోవాలి. పైన ఉంది, మన కింద ఉంది. అభిషేకంతో నింపబడ్డామని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకి వేళ తెలియజేస్తున్నాడు. పరిమళ తైలం అంటే సువాసననిచ్చేటటువంటి తైలం. ప్రభు యొక్క పరిమళ సువాసన, పోయబడిన పరిమళ తైలం అంటే ఆయన పైనుంచి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు వారు. యేసుక్రీస్తు అనేటువంటి మాట కూడా ఎక్కడి నుంచి వచ్చింది? పైనుంచే వచ్చింది. ఎవరు చెప్పారు? గబ్రియేలు దేవదూత మరియమ్మతో చెప్పినటువంటి మాట. యేసుక్రీస్తు అనేటువంటి మాట పైనుంచి వచ్చినటువంటి మరి తైలము, పరిమళ తైలముగా ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారని మనం అర్థం చేసుకోవాలి. కనుక పరిమళ తైలము. అలాగే ఈ పరిమళ తైలం ఇవాళ మనకి ఇచ్చినటువంటి తైలములను గురించినటువంటి మాట ఏంటంటే పరిమళ తైలముతో మనల్ని అభిషేకిస్తూ ఉన్నారు. రెండవ తైలము ప్రసంగి ఏడు ఒకటి. ప్రసంగి ఏడు ఒకటి. ఏడు ఒకటిలో ఏం రాయబడి ఉంది? ఏటమ్మా? సుగంధ తైలము కంటే మంచి పేరు. అదండి మనకు ఉండేటటువంటి పేరు ఎలా ఉండాలటండి? సుగంధములాగా ఉండాలటండి. సుగంధం అంటే ఏంటి? ఎప్పుడైనా విన్నారా మీరు? ఎప్పుడైనా చూసారా సుగంధం అంటే? సుగంధం అంటే నేను గంధమేనండి. గంధం చెక్క. ఇప్పుడు ఎక్కడిది? సానలు ఉండేవి, చెక్క ఉండేది. పెళ్ళి జరుగుతుందంటే కనుక ఒక పేరెంటాలో ఇద్దరు పేరెంటాలు అక్కడ కూర్చుని అంత చెక్క పట్టుకుని సాన పెట్టి తీసేవారు. ఇప్పుడేం పొడువు రాసేస్తున్నారు, పొడాలు వచ్చేసాయి ఇప్పుడు, లేకపోతే లిక్విడ్ వచ్చేసింది ఇప్పుడు. కనుక మరి పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు ఏం చేసేవారు? గంధం చొక్కేసేవారు, మెడ మీద ముఖం మీద బొగ్గ మీద వేసేవారు కదా. ఇంటికి వచ్చిన వాళ్ళందరికి కూడా ఏం పెట్టేవారు? అదే ఆనవాలన్నమాట. అదే ఆనవాల, ఆనందంగా పెట్టేవారు, అదే ఆనవాలు. అందుకే అక్కడికి ఎక్కడికన్నా మనం ఎక్కడికి వెళ్ళి పెద్ద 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 మనిషి అయిందన్నా, మరి పురటాలు వచ్చింది ఇంటికన్నా, మరి సీమంతం చేశారన్నా ఏం చేస్తాం అక్కడ ఆన ఆనందం అనమాట అండి. కనుక సుగంధ తైలము అన్నారు. అంటే గంధపు చెక్కతో తీయబడినటువంటి తైలము.
ఈ సుగంధ తైలము ఎలాగటండి మంచి, ఈ సుగంధ తైలం కంటే కూడా మంచి మాట మంచిదటండి. ఆ ప్రసంగి గ్రంథంలో మనకు చూస్తాం. అంటే ఇప్పుడు సుగంధ తైలం తైలాభిషేకం చేసుకున్నామంటే మనకు మంచి పేరు వస్తుందని అర్థం అన్నమాట. సుగంధ తైలము ద్వారా మనకి మంచి పేరు దేవుడు ఇస్తున్నాడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన మంచి పేరు కీర్తులు కావాలి. అప్పుడు మనకి దేవుని అంటే దేవుడే చెప్పాలి, అమ్మ నువ్వంటే నాకు చాలా ఇష్టమమ్మని దేవుడు మెచ్చుకోవాలి మనల్ని. అంతే తప్ప నేను మిమ్మల్ని మెచ్చుకోవడం కాదు, మీరు నన్ను మెచ్చుకోవడం కాదు. ఇది భూమి మీదకు ఉండేటటువంటి మంచితనం ఇది, అంతే తప్ప నిన్ను నేను మెచ్చుకున్నాను అనుకో, అది నువ్వు నేను నరులమే మెచ్చుకుంటూ ఉన్నాం. కానీ దేవుడు కోరుకునేది ఏంటి? ఆయన మెచ్చుకోవాలంటాడు. మెచ్చుకోవాలి ఆయనది మంచి పేరు కనుక ఆ పేరును మనం సంపాదించుకోవాల్సినటువంటి వారమని ప్రభు చేతే మనం మెప్పు పొందాలి తప్ప మనుషులతో కాదు. అది మనం అర్థం చేసుకోలేకపోతూ ఉన్నాం. మనుషులతో కాదు, మంచి పేరు సుగంధ తైలము కంటే కూడా మంచి పేరు. ఇంకేముంది అక్కడ దాని పక్కనే? జన్మదినము కంటే మరణ. అది మనకు అక్కర్లేదు ఇప్పుడు, ఎందుకంటే ఆ తర్వాత ఆ ఆ ఐటమ్ వచ్చినప్పుడు అప్పుడు మనం ఆ విషయం వచ్చినప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే సుగంధ తైలము కంటే కూడా మంచి పేరు సంపాదించుకోవాలి. ఈ తైలం ఎప్పుడైతే మన శిరస్సు మీద పోయబడిందో అప్పుడు మనకి ఏమొస్తుందంటే మంచి పేరు కలుగుతుంది, మంచి సాక్ష్యం వస్తూ ఉంది. దేవుడే మనల్ని అభిషేకించారు కాబట్టి మంచి సాక్ష్యం కలుగుతుందని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కీర్తన నూట ముప్పై మూడు రెండు, కీర్తన నూట ముప్పై మూడు రెండు. అమ్మా
అది తన మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా
ఏటమ్మా, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట కించుట ఎంత మేలు, ఎంత మనోహరము. సహోదరులు అంటే ఎవరో ఒకసారి ఆలోచన చేయండి. సహోదరులు అంటే చెప్పండి నాకు అర్థం ఏంటి అమ్మా? మనమే సంఘంలోనే సహోదరులు ఉంటారండి. మరి ఇంట్లో సహోదరులు లేరా? అన్నదమ్ములు కూడా ఏమై ఉన్నారు? సహోదరులే. అన్నదమ్ములు సహోదరులు. సంఘానికి వస్తే కనుక సంఘంలో ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా సహోదరులు. సహోదరులు అంటే ఏంటో తెలుసా? సహోదరులంట. జ్ఞాపకం చేసుకోండి. సహోదరులు, ఉదరులు అంటే ఉదరం అంటే కడుపు, సహోదరులు అంటే ఒకే కడుపులో నుంచి వచ్చినటువంటి వారు. ఒకే కడుపులో నుంచి వచ్చామా మనమందరమును? మనం సహోదరులం అవ్వడానికి రాలేదు. నీ అమ్మ వేరు, నీ అమ్మ వేరు, నా అమ్మ వేరు, మీ అమ్మ వేరు, మన అమ్మలు వేరు. ఒకే కడుపులో నుంచి మనం రాలేదు. కానీ యేసు ప్రభు రక్తంలో కడగబడ్డాము కాబట్టి, ఆయన కనుక్కున్నాడు కాబట్టి మనల్ని ఇప్పుడు మనం ప్రభు యొక్క రక్తములో నుంచి వచ్చినటువంటి వారము, సహోదరులము. ప్రభు నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళము అయినప్పటికీ కూడా నీ కృప మా మీద ఉంచి నాయన మీ యొక్క కృపతో మమ్మల్ని నింపుచున్నారు తండ్రి, మీ ప్రేమతో మమ్మల్ని నింపుచున్నారు, మీ ప్రభావంతో మమ్మల్ని నింపుచూ ఉన్నారు తండ్రి. మీ సంతోషము మీ ఆనందము మాకు ఇచ్చుచున్నారు తండ్రి. మీకు స్తోత్రములు వందనాలు. ఇవే మాకు తైలముగా ఇచ్చుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆనంద తైలముతో మమ్మల్ని అభిషేకించి అనేక రకాలైనటువంటి దీవెనలు ఆశీర్వాదాలు మాకిచ్చి రెండవ రాకడకు ఆయత్త పట్టడానికి తగినటువంటి బలము, శక్తి, ఆకర్షణ మాకు ఇచ్చుతున్నావని నమ్మి నీకు స్తుతులు చెల్లిస్తూ యేసునామమున అంగీకరించమని అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.